ఇలాంటి sweet మీరు కూడా తయారు చేసుకోవాలనుకుంటే నాలాగా తప్పులు అయితే చేయబాకండి.
హాయ్ ఫ్రెండ్స్, అసలు మ్యాటర్ ఏంటంటే ఈ రోజు వచ్చేసి కోకోనట్ pudding అయితే తయారు చేయబోతున్నాము.
ఈ ఐటెంని మీరు తయారు చేసుకోవాలనుకుంటే ఫస్ట్ గా ఉండాల్సింది కొబ్బరికాయ. కొబ్బరికాయ లేకపోయినా కూడా కొబ్బరి చిప్పలు ఉంటే సరిపోతుంది. ఇంకా ఫస్ట్ గా కొబ్బరికాయ కొట్టేసి కొబ్బరికాయ నీళ్ళు అయితే తాగేశాను. ఇంకా కొబ్బరి చిప్పల నుంచి కొబ్బరి అయితే జాగ్రత్తగా అయితే తీసుకోవాలి, లేదంటే చెయ్యి అయితే తెగిపోతుంది. మనం చేయబోయే pudding వచ్చేసి తెల్లంగా ఉండాలంటే ఈ నల్లదైతే తీసేయాలి. ఇంకా కొబ్బరికి ఉన్న బ్లాక్ ని తీసేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలు అయితే చేసుకోవాలి. ఇంకా అలా ముక్కలు చేసుకున్న కొబ్బరిని మిక్సీ జార్లో వేసుకుని మిక్సింగ్ అయితే చేసుకోవాలి. ఇంకా అలా కొబ్బరి నుంచి వచ్చిన కొబ్బరి పాలని సెపరేట్ గా అయితే చేసుకోవాలి. దీని తర్వాత స్టవ్ అయితే వెలిగించేసి బాండ్లు పెట్టేసి కొబ్బరి పాలు అయితే పోయేసుకోవాలి. ఇంకా కొబ్బరి పాలలో వచ్చేసి కార్న్ ఫ్లవర్ అలాగే వచ్చేసి మీకు కావాల్సిన చక్కెర అయితే వేసుకుని తిప్పుకుంటూ ఉండాలి. కాసేపు తర్వాత ఇదైతే తిక్కు అయితే అయిపోతుంది. అప్పుడు యాలకులు అయితే వేసుకోవాలా. ఇంకా వాటిని వచ్చేసి బౌల్స్ అయితే తీసేసుకుని చల్లార్చిన తర్వాత ఫ్రిడ్జ్ లో అయితే పెట్టేసుకోవాలా. ఇంకా ఫ్రిడ్జ్ లో నుంచి తీసిన తర్వాత తింటుంటే టేస్ట్ మాత్రం సూపర్ గా ఉన్నది. కానీ మీరు తయారు చేసుకునేటట్టయితే కార్న్ ఫ్లవర్ కొంచెం తక్కువ అయితే వేసుకోండి, టేస్ట్ అయితే ఇంకా బాగా వస్తుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then సెలవు, టాటా, బాయ్.